హాయ్ అండి అందరికీ, ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే, చూసారు కదా, ముగ్గుల్లో వేసుకోవడానికి కలర్స్ అమ్ముతూ ఉంటారు కదా. న్యూ ఇయర్ వచ్చింది అంటే ఈ కలర్స్ తోటి చక్కగా కలకలలాడిపోతాయి. అంతా ఊరు మొత్తమే కాదండి, బజార్లు కూడా కలకలలాడిపోతాయి. అలానే ఇంకొంచెం టైం అయిందంటే చక్కగా వాకిళ్ళన్నీ కలకలలాడిపోతూ ఉంటాయండి కదా. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. పోతే ఈయన ఎవరో చూసారా? ఎవరో మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే, చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ముగ్గుకి కావాల్సినవన్నీ అమ్ముతున్నారండి చక్కగా, ముగ్గు, కలర్స్. ఓకే, అలానే ఫ్రూట్స్ టీచర్స్కి ఇవ్వడానికి ఉంటాయి కదా ఫ్రూట్స్. అలానే పెద్దవాళ్ళు ఉంటారు తినడానికి అరటి పళ్ళు. ఇకపోతే సంక్రాంతి వచ్చేసినట్టే కదండి, సంక్రాంతి పండుగ దగ్గర పడింది కాబట్టి ఇలా బొమ్మల కొలువు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. దాని గురించి కూడా బొమ్మలు కొంటారని బొమ్మలు కూడా పెట్టారండి. చూసారు కదా ఎంతమంది పెట్టారో కలర్స్. ఇంకా ఈసారి చాలా తక్కువగా అనిపిస్తుందండి. ఎప్పుడూ అయితే ఇంకా చాలా కలర్స్ పెడుతూ ఉంటారు, చాలా కిటకిటలాడిపోతూ ఉంటుంది బజారు. ఈ షాప్ అయితే చాలా వెరైటీగా ఉందండి. చూసారు కదా బాక్స్ ఏంటి అనుకుంటున్నారా? ఒక్కొక్క కలరు ఒక్కొక్క బాక్స్లో వేసి బాక్స్ పరంగా అమ్ముతున్నారండి. చాలా బాగుంది, డీసెంట్గా ఉంది కదా షాప్ కూడా. అలానే బొకేస్ అండి టీచర్స్కి ఇవ్వడానికి, ఇకపోతే పెద్ద పెద్ద ఆఫీసర్స్కి ఇవ్వడానికి బొకేస్ చేస్తుంటారు కదా, ఆ బొకేస్ అండి. సన్మానాలని గుళ్ళకని వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలానే పూలదండలండి, అన్నీ కూడా ఇక్కడ చాలా చక్కగా ఏర్పాటు చేస్తున్నాయి చూసారా. న్యూ ఇయర్ వచ్చిందంటే సందడే సందడండి. కేక్స్ అట్లానే చూసారు కదా చాలా రకాలు పెడుతున్నారు. ఇందాక చూపించాను కదా, ఆ కలర్స్తో పాటు కేక్స్ కూడా పెట్టారు. బట్ నేను కేక్స్ అని చెప్పడం మర్చిపోయాను కదా, సారీ అండి. అక్కడ బాక్స్ ఏంటి అనుకుంటున్నారు కదా, అవి కేక్సేనండి. ఓకేనా? అదిగోండి అదిగోండి అదిగోండి, మీకోసం మళ్ళీ చూపిస్తున్నాను. అవి కలర్స్ ప్లస్ కేక్స్ అండి. మీకు ఎట్లా కావాలంటే అట్లా. ఇన్ని పౌన్లని ఉంటుంది కదా, పౌను, 2 పౌన్లు, 3 పౌన్లు అలా ఉంటాయి కదా, ఆ పరంగా బాక్సెస్లో పెట్టేసి కేక్ అమ్ముతున్నారండి. చూసారు కదా కలర్స్ అయితే ఈసారి చాలా బాగున్నాయండి. కలర్స్ అంటేనే కలర్ఫుల్గా ఉంటాయని కదా, మనం చెప్పినా చెప్పకపోయినా కూడా కలర్స్ అంటే కలర్ఫుల్గానే ఉంటాయి. అలానే బొకేస్ అండి, చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయి కదా. చూడండి చూడండి. ఇకపోతే ఇవి కొనడానికి వస్తారండి. ఇంకాసేపు ఆగితే ఇలా వీడియో తీయడానికి కూడా కుదరదు కదా, అందుకే మీకు ముందుగానే వీడియో తీసి చూపిస్తున్నానండి. ఓకేనా? ఈ బొకేస్ అయితే చేస్తారండి, రెడీ చేస్తారు, చేసి మళ్ళీ డెకరేట్ చేస్తారు. చాలా బాగుంటుందండి, డెకరేషన్ చేసినాక చాలా బాగుంటుంది. చూసారు కదా కలర్స్, చాలా కలర్స్ వచ్చినాయండి ఈసారి. ఓకే అండి, బాయ్ బాయ్.